అందరికీ జై భీమ్. ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్య మీడియా ఛానల్స్ మరీ జనాల మీద వాళ్ళ మనసులో అనుకున్న విషయాలను రుద్ది పడేస్తున్నారు. అంటే వాస్తవాలు జరిగే విషయాలను పక్కన పెట్టి ఎక్కడైతే ఏం జరుగుతున్నాయో వాటిని చూపించకుండా జరగనటువంటి వాటిని, ఊహకు అందనటువంటి వారిని వీళ్ళ మనసుల్లో వీళ్ళు ఊహించుకొని జనాల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఎల్లో మీడియా అని చెప్పొచ్చు. ఎందుకంటున్నానంటే నిన్నటి రోజున తుఫాను చాలా బలంగా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా, అంటే కోస్తా తీర ప్రాంతాల్లో తుఫాను చాలా బలంగా ఉంది. సరే, ఈ తుఫానుకు సంబంధించి వార్తలు చెప్పాలి ఏ మీడియా అయిన వాళ్ళు. సరే, దాన్ని పక్కన పెట్టేసి చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఈ సమయంలో తుఫాను చాలా పెద్ద తుఫాన్ అయినా సరే ఒక పక్కకి ఇట్లా తిప్పేసి, క్రికెటర్ బాల్ స్పిన్ తిప్పినట్టు తిప్పేసి దాన్ని ఒక పక్కకు పంపించేస్తాడు. ఏమైనా కొంచెమన్నా బుద్ధి ఉందా ఆ Mahaa News Vamsi గారికి? కొంచెమైనా బుద్ధి ఉందా? కొంచెమైనా మైండ్ ఉందా? ఏం మాట్లాడుతున్నారు మీరు? చంద్రబాబు నాయుడు గారు ఇదేం సినిమానా వచ్చే ట్రైన్ గుద్దడానికి? వాళ్ళ బావమరిది సినిమాలు ఉంటాయి కొన్ని, బాలకృష్ణ గారి సినిమాలు. గుద్దితే ట్రైన్ ఆగిపోతుంది, నేలను గుద్దితే నేలలోకి నేల చుట్టబడిపోతుంది అనమాట లోపలికి. మనిషిని గుద్దితే ఈ దరిని గుద్దితే ఆ దరికి చేతులు వస్తాయి. ఏంటి ఇది గ్రాఫిక్ సినిమాలు అనుకున్నారా? వార్తలు చెప్పాలి కానీ ప్రజలకు తెలియజేయాల్సిన విషయాల్ని మీరు ఇలా చెప్పడం అనేది ఎంతవరకు కరెక్ట్? చాలా తప్పు.